నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. గురుడే బ్రహ్మము, గురుడే విష్ణువు, గురుడే హరుడనరా, సద్గురుని చేరుకోరా. మరి వినవే మానస గురు బోధ, బుద్ధి గనుకున్న తరువాత యమునీతో బాధ. వినవే మానస గురు బోధ. జై శ్రీరామ్ అండి. నేను మీ ఏడుకొండలు. ఏంటి ఏడుకొండలు చాలా రోజుల తర్వాత అనేక పాటలు పాడుతూ మరి తత్వాలు పాడుతూ ఉన్నాడు అని అనుకుంటున్నారు కదా. మరి నూతన సంవత్సరము, కొత్త సంవత్సరం వస్తుంది. అందరికీ ముందుగా నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు ముందస్తుగానే. రేపు నాకు కూడా అనేక పనులు ఉంటాయి కనుక నేను అప్పటికప్పుడు వీడియో చేసి పెట్టలేకపోవచ్చు. కావున ఈరోజే చెప్తున్నాను, ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మరి మనం ఈరోజు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం మరి కొండారెడ్డిపల్లి గ్రామం గురించి, కొండారెడ్డిపల్లి గ్రామంలో మరి కొండారెడ్డిపల్లి శ్రీ మల్లికార్జున నాట్య మండలి కళాకారులచే మరి 31వ తేదీ సోమవారం రాత్రి మరి పార్వతీ పరమేశ్వరుల శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర మరి కొండారెడ్డిపల్లి గ్రామ కళా బృందము మన ముందు ఆవిష్కరించడానికి సర్వదా సిద్ధంగా ఉన్నారు. మరి నేను ఎక్కడికి వెళ్ళినా ఒక విషయాన్ని నొక్కి నొక్కి చెబుతూనే ఉన్నాను. ఏ గ్రామంలో అయితే ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో, ఏ గ్రామంలో వీధి నాటకాల వైభోగం విరజిల్లుతుందో, ఏ గ్రామంలో భజన కార్యక్రమాలు అహర్నిశలు జరుగుతూ ఉంటాయో ఆ గ్రామము చాలా సుభిక్షంగా, చాలా సుఖ సంతోషాలతోని పరిడవిల్లుతుందనేది అనేక గ్రంథాలు, పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. మరి కేశంపేట మండలంలో కొండారెడ్డిపల్లి గ్రామానికి ఒక ప్రముఖ స్థానం ఉంది. కొండారెడ్డిపల్లి గ్రామం అంటేనే మనకు ముఖ్యంగా వినిపించేది పల్లె ఆనందు గారు, వారి సహోదరుడు పల్లె బాలీశ్వరి గారు. వీరు కళాకారులకు ఎప్పటికి అప్పుడు వారికి తోచిన విధంగా ఆర్థిక చేయూతను అందించడమే కాకుండా, ఆర్థిక చేయూతను అందించడం ఒక ఎత్తు అయితే, మనోధైర్యాన్ని మరి కళాకారులకు మనోధైర్యాన్ని ఇస్తూ కళలను కాపాడాలని, ముందు సమాజానికి అందించాలి నా కళలను అని తపన కలిగిన మరి గ్రామ పెద్దలు వాళ్ళు. వాళ్ళే కాదు, మరి కొండారెడ్డిపల్లి గ్రామంలో విరివిగా ఆర్థిక చందాలను కళాకారులకు అందిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఒకటి లేదా రెండు నాటకాలను మరి వాళ్ళు ప్రదర్శించడానికి ఎల్లవేళలా సంసిద్ధం వ్యక్తం చేస్తూ ఉంటారు కొండారెడ్డిపల్లి కళాకారులు. అయ్యో, వారికి డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, వారు ఎన్నైనా ఆడతారనే వాళ్ళు కూడా ఉండి ఉండవచ్చు మన వీడియో చూసి. కానీ ఎన్ని డబ్బులు ఇచ్చినా సొంత పనులు పక్కకు పెట్టి, కుటుంబ సభ్యులను కూడా కాస్త పక్కకు పెట్టి, మరి ధర్మం పైన ప్రేమతోటి మరి ఏదో చీర కట్టుకున్నామా, కిరీటం పెట్టుకున్నామా, ఆడామా, చందాలు వసూలు చేశామా అని కాకుండా ప్రేమతోటి, భక్తితోటి, శ్రద్ధతోటి మరి ప్రజల ముందుకు మరి వాళ్ళు సంవత్సరానికి 2 సార్లు నాటకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మరి అలాంటి గ్రామంలో మొన్ననే శ్రీ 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 భక్త మార్కండేయ జీవిత చరిత్ర ఒకరోజు నాటకాన్ని దిగ్విజయంగా మరి వర్షం పడుతున్నా, కాలం కనికరించకున్నా, సమయం అనుకూలంగా లేకపోయినా ఆడాలని కృతనిశ్చయంతో భక్త మార్కండేయ జీవిత చరిత్ర ఒకరోజు వీధి నాటకం దిగ్విజయం చేశారు. మరి ఇప్పుడు మళ్ళీ ఈ వేసవి కాలాన్ని వృధా పోనివ్వకుండా శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్రను, మరి ఆ మల్లిక ఇప్పుడే కాదు, నాటి నుంచి ఎవరైతే అహంకారంతో ఉంటారో, ఎవరైతే ధనగర్వంతో విర్రవీగుతారో, మరి నాడు కూడా ఆ దేవుడే సాక్షాత్ దిగి వచ్చి నీలారెడ్డి, మరి అది నీలమ్మ ఆదిరెడ్డికున్న గర్వాన్ని మరి అణగదొక్కి వారిని కష్టాల పాలు చేసి అడవుల్లో మరి ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేశాడు సాక్షాత్తు పరమశివుడు. ఇప్పుడే కాదు, అప్పుడు కూడా అధర్ములను కూడా మరి ఎన్నో రకాలుగా శిక్షించిన సందర్భాలు మనకు ఉన్నాయి. శ్రీ మల్లికార్జున జీవిత చరిత్ర కూడా ఆదిరెడ్డి నీలమ్మ, ఆదిరెడ్డి ధనగర్వాన్ని అణిచివేసి మరి సాధువులను, మునులను హింసిస్తే, బాధ పెడితే ఏ విధమైన ఫలితాలు వస్తాయో ఈ ఆట ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. మరి సాక్షాత్తు ఇప్పుడున్న శ్రీశైల క్షేత్రంలో ఆదిరెడ్డి నీలమ్మకు పుట్టిన కుమారుడు, చిన్న కుమారుడు శ్రీ మల్లికార్జున స్వామి అనే నామధేయంతో పుట్టి మరి ఇప్పుడు శ్రీశైలంలో నిలిచి ఉన్న అతను శంకరుని, పరమశివుని అంశతో పుట్టిన మల్లికార్జునుడే ఈరోజు ఆ శ్రీశైల క్షేత్రంలో ఉన్నారు. మరి ఈరోజు చాలామంది శివస్వాములను నేను అప్పుడప్పుడు కొన్ని అడుగుతూ ఉంటాను, శ్రీ మల్లికార్జున స్వామి తల్లిదండ్రుల పేరు ఏమిటి అని. ఆదిరెడ్డి నీలమ్మ అని ఎంతమందికి తెలుసు? తెలియదు. సరే, మరి నాకు కూడా తెలియదు. నన్ను కూడా అడగొచ్చు కొంతమంది, ఏమయ్యా నీకు తెలుసా, చాలామంది నీ మధ్య ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారని. నాకు కూడా ఏం తెలియదు. తెలిసిన దాంట్లో కొంచెం చెప్పడము, కొంతమందికి తెలియపరచడము, వారిని కూడా తెలుసుకోమని పురిగొల్పడమే నాకు తెలిసిన విద్య. మరి నేను కూడా తెలుసుకోవాలని కుతూహలంతో మరి వీధి నాటకాలకు ప్రవేశం చేయడం జరిగింది. మరి నేను కూడా తెలుసుకోవాలని తాపత్రయంతో, 10 మందికి కూడా చెప్పాలని తాపత్రయంతో నేను యూట్యూబ్లోకి అడుగు పెట్టడం జరిగింది. ఆ క్రమంలోనే నేను మీకు ఈ వీడియోలు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ దాటవేయకండి, ఎక్కువ నిమిషాలు నిడివి ఉంటుంది తప్పదు కదా. మరి కొండారెడ్డి గ్రామ కళాకారులకు మరి ఎందరో మహానుభావులు మన ముచ్చట్లు అభినందనలు తెలియజేసుకుంటుంది. అదేవిధంగా కొండారెడ్డిపల్లి గ్రామ ప్రజాప్రతినిధుల బృందాన్ని, గ్రామ పెద్దలను, గ్రామ ప్రజలందరికీ కూడా మరి ఒక విజ్ఞప్తి ఏంటంటే, కళాకారులను కాపాడుకోండి, కళలను గౌరవించండి, కళాకారులకు ఆర్థిక చేయూతను అందించండి. ఈరోజు ఒక వీధి నాటకాన్ని ఆడాలంటే దాదాపు సుమారుగా 1,00,000 రూపాయల వ్యయం జరుగుతూ ఉన్నది.
కావున కొండారెడ్డిపల్లి కళాకారులకు చేతులు అందించండి. కొండారెడ్డిపల్లి గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున 3 రోజుల వరకు కూడా మరి కళాకారులను ప్రోత్సహిస్తూ నాటకాన్ని వీక్షిస్తూ ఉంటారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్. మరి కేశంపేట సరిహద్దు గ్రామాల ప్రజా కళాకారులకు, ఆధ్యాత్మిక ప్రియులందరికీ కూడా 31 నుండి 1, 2 వరకు శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర కొండారెడ్డిపల్లి గ్రామ కళాకారులు మన ముందుంచబోతున్నారు. అందరం వీక్షిద్దాం, ప్రోత్సహిద్దాం. జై సనాతన ధర్మం, జై జై సనాతన్, జై కళామ తల్లి.